ఆకలికి తాళలేక, దాహాన్ని తీర్చుకోలేక, తమ చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కాక వర్ణనాతీతమైన వేదన అనుభవిస్తుంటారు మానసిక వికలాంగులు. సమాజంలో అత్యంత నిస్సహాయులుగా కడు దయనీయ స్థితిలో ఉన్న అభాగ్యులను చేరదీసి ఆదరిస్తుంది యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని Amma Nanna Anada Ashramam. దయచేసి ఒకసారి ఈ సేవాశ్రమాన్ని సందర్శించి దిక్కుమొక్కు లేని అభాగ్యులకు ఆశ్రయమందిస్తున్న సేవలను ప్రత్యక్షంగా వీక్షించి మీకు తోచిన సాయం చేసి అనాథుల పాలిట ఆపద్బాంధవులై నిలవండి.